హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పరీక్షల సమయం దగ్గర పడుతుంది. కొంతమందికి పరీక్షలు కూడా అవుతున్నాయి. సో ఈ పరీక్షలప్పుడు ఎలా పాయింట్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా చదవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనము వీడియో స్టార్ట్ చేద్దాం. పరీక్షలు వస్తున్నాయంటే చాలు టెన్షన్ అటు విద్యార్థుల్లోనూ ఇటు తల్లిదండ్రుల్లోనూ, మరీ ముఖ్యంగా బోర్డు పరీక్షలు అయితే ఇక అసలు చెప్పక్కర్లేదనమాట. టెన్షన్ తగ్గి బాగా చదువుకోవడానికి కొన్ని చిట్కాలు ఇక్కడ తెలియజేస్తున్నాను, ఒకసారి వినండి అందరూ. విద్యార్థులు ఇక్కడ చెప్పినట్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను ఆరు విషయాలు మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా పాటిస్తే మాత్రం మీరు చాలా చక్కగా చదువుకోగలుగుతారు. నెంబర్ వన్ ఏంటి అని అంటే లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, అలాగే ప్రణాళిక ప్రకారం చదవాలి, సమయపాలన అర్థం చేసుకుని చదవాలి, భయపడవద్దు, నిద్ర తిండి కూడా చాలా ముఖ్యం అన్నమాట మనం చదివేటప్పుడు. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని చదివితే మీకు అంటే ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని మీరు ఆ రకంగా చదివితే మీకు మంచి మార్క్స్ వస్తాయి. అసలు ఈ లక్ష్యాన్ని ఎలా ఏర్పరచుకోవాలో చూద్దాం. పరీక్షలకు చదవడానికి ముందే ఒక గోల్ని మనం సెట్ చేసుకోవడం వల్ల చదవాలని మనకు బాగా అనిపిస్తుంది అనమాట. నేను ఈ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు తెచ్చుకోవాలి అని ముందే అని మనం అనుకొని చదివామనుకోండి, మనం చదివే సబ్జెక్టు మీద కానీ మనం చదవాలి అనుకున్న ఏదైతే చదవాలి మనము అని అనుకుంటామో ఆ చదువు మీద మనకి ఇంట్రెస్ట్ మనకు తెలియకుండానే వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ముందు మనము లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. ఏ సబ్జెక్ట్ని ఏ టైము ఎంతవరకు చదవాలి అనేది మనము ముందుగానే ఒక ప్లాన్ చేసుకోవాలి. గోల్ పెట్టుకొని వదిలేయకుండా ఎప్పటికప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా గుర్తు చేసుకోవడానికి ఒక కాగితం పైన గోల్ని రాసి మీకు కనిపించే దగ్గర ఉంచుకోవాలి, మర్చిపోయే అవకాశం ఉండదు. అలా చేయడం వల్ల మనకు పదే పదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఓకే, మనం చదవాలి, మనం చదువుకోవాలి, మనకి రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, అలా మనకు గుర్తొస్తూ ఉంటుంది. కాబట్టి మనం మర్చిపోకుండా ఈ టైంకి మనం చదువుకోవాలనుకున్నాం కదా అని చెప్పేసి అది మనము మనం ఏదైతే మనం ఒక ప్రణాళిక రాసి పెట్టుకొని ఉంటామో దాన్ని చూడగానే మనకి గుర్తొస్తుందన్నమాట. చదువుకోవాలి, ఈ టైంకి మనం టక్కున వెళ్ళి చదువుకోవాలి అనేది మనకు స్ట్రైక్ అవుతుందన్నమాట. సో ఈ పాయింట్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ప్రణాళిక ప్రకారం చదవాలి కదా. మరి కొంతమంది అకాడమిక్ మొదటి నుంచి బాగా చదువుతారు, కొంతమంది మొదటి నుంచి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు చదువుని. తీరా పరీక్షలు అయ్యేసరికి అయ్యో అని టెన్షన్ పడుతూ ఉంటారనమాట. అలా కాకుండా మొదటి నుంచి కూడా ఏ రోజుకి ఆ రోజు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు మనం చదివేసుకున్నాం అనుకోండి, మనకి టెన్షన్ అనేది ఉండదు. ఒకవేళ మనం మర్చిపోయినా కూడా మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటే మనకు గుర్తుకొచ్చేస్తాయి.
ఇక ప్లాన్ ప్రకారమే చదవాలి కదా అని ఒక్క రోజులో మొత్తం చదవడానికి అస్సలు ప్రయత్నం చేయకూడదు. ఏ రోజు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ పాఠాలు చదవాలి అని అనుకొని చదవాలి. ఏ రోజుల్లో ఏమి పూర్తి చేయాలి అనేది కూడా ప్లాన్ చేసుకొని చదవాలి. ఆ రోజుల్లో ఏం పూర్తి చేశాను అని గుర్తుపెట్టుకోవడానికి పూర్తి చేసిన వాటిని ఒక దగ్గర రాసి పెట్టుకోవాలి. అలా రాసి పెట్టుకోవడం వల్ల చివరికి కన్ఫ్యూజన్ అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే సమయపాలన, పంక్చువాలిటీ. కొంతమంది విద్యార్థులు ప్లాన్ ప్రకారం బాగానే చదువుతారు. అయితే ఏది ఎప్పుడు చదివారో సరిగ్గా గుర్తుండదు. దానికి అర్థం వాళ్ళు సరిగా టైం టేబుల్ వేసుకోలేదని అర్థం. అయితే చదువుకునే గంటల్లో ఏ సబ్జెక్ట్ చదవాలి, అలాగే ఆ సబ్జెక్ట్లో ఎన్ని ప్రశ్నలు పూర్తి చేయాలి అని అనుకుని చదవడం వల్ల సమయం వృధా అవ్వదు. రాత్రంతా మేల్కొని చదవడం కన్నా సమయపాలన చాలా మేలు కదా. ఎందుకంటే రాత్రంతా కూర్చొని చదివినా కూడా టెన్షన్కి ఒక్కోసారి గుర్తుండదనమాట. అదే మనం టైం టు టైము వేసుకొని చదివామనుకోండి, టైం టేబుల్ వేసుకొని, అప్పుడు మనకి టైము సేవ్ అవుతుంది, నిద్ర చక్కగా పోవచ్చు, మనకి మంచిగా గుర్తుంటుంది. రాత్రి ఎంతవరకు చదవాలి అనేది ఎవరెవరి వ్యక్తిగతాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది రాత్రి చదివితే బాగా చదువుతారు, కొంతమంది ఉదయాన్నే నాలుగున్నరకి ఐదున్నరకి అలా లేచి చదివితే చదవగలుగుతారనమాట. అంటే ఆ టైంలో వాళ్ళకి చదివితేనే వాళ్ళకి బ్రెయిన్లోకి ఎక్కుతుంది. ఎవరి అనుకూలం వాళ్ళది. కానీ సమయపాలన చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఉదయం చదవాలా, ఈవినింగ్ చదవాలా, లేకపోతే మనకు టైం కుదిరినప్పుడు, అంటే టైం కుదిరినప్పుడు మీన్స్ మనం ఒక టైం టేబుల్ వేసి పెట్టుకొని ఉంటాం కదా, అది కాకుండా మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా టైం ఉంటే ఒక్కోసారి క్లాసెస్ అవ్వవు, అలాంటి టైంని మనం వేస్ట్ చేయకుండా కూడా చదువుకోవచ్చు అనమాట. అలాగే ఒక గంటలో ఒక సబ్జెక్ట్ చదవాలని అనుకున్నారు, అయితే ఆ గంటలో ఎన్ని పెద్ద ప్రశ్నలు ఎన్ని చిన్న ప్రశ్నలు చదవాలో అనుకుని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒక పెద్ద ప్రశ్న పది నిమిషాల్లో పూర్తి చేయాలి అని టార్గెట్ పెట్టుకుంటే పూర్తి చేయొచ్చు. ఇలా ఒక్కో క్వశ్చన్కి టైం ఫిక్స్ చేసుకొని చదవడం వల్ల మనకి గాబరా పడకుండా టైంకి మనం అనుకున్న క్వశ్చన్కి ఆన్సర్ నేర్చేసుకుంటాము. అదే చిన్న క్వశ్చన్ అనుకోండి ఫైవ్ మినిట్స్, ఇంకా చిన్నవి అనుకోండి ఒక టూ మినిట్స్, అట్లా టైం టేబుల్ పెట్టుకొని మనం చదువుకోవడం వల్ల మనకి బాగా గుర్తుంటుందన్నమాట. ఇక సమయపాలన ఒకటేనా అంటే సమయపాలన ఒకటే కాదండి. మనం చదివే సబ్జెక్టు అంటే మనం ఏదైతే చదువుతున్నామో ఆ సబ్జెక్ట్ని మనం అర్థం చేసుకొని చదవాలన్నమాట. పుస్తకాలు ముందేసుకొని ఊరికే కంఠస్థం చేస్తూ ఉన్నామనుకో, అంటే బట్టి పడుతూ ఉన్నామనుకో, చేసేదానికన్నా చదివేది అర్థం చేసుకొని చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. కాబట్టి బట్టి మెథడ్లో చదవకుండా చాలా చక్కగా అర్థం చేసుకొని చదివితే మనకు చాలా బాగా గుర్తుంటుంది.
చదివేటప్పుడు చదువుతున్న కాన్సెప్ట్ని ఒక బొమ్మలాగా మనసులో వేసుకోవాలి. ఏ పాయింట్ తర్వాత ఏది వస్తుంది అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. చదివేటప్పుడు జవాబుల్లో ముఖ్యమైన పాయింట్స్ ఉంటే వాటిని ఒక దగ్గర నోట్ చేసుకోవడం మంచిది. రివిజన్ అప్పుడు బాగా ఉపయోగపడుతుందన్నమాట. చదివిన ఆన్సర్ని అర్థం చేసుకొని పుస్తకం మూసేసి సొంత పదాల్లో చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అండ్ ఇలా చేయడం వల్ల కూడా, అంటే మనం రాసేటప్పుడు మన సొంతంగా రాసామనుకోండి ఆన్సరు, మనకి మంచి మార్క్స్ పడే అవకాశం కూడా ఉంటుంది. చదివింది అయ్యాక వదిలేయకుండా మొత్తం రాయాలి. రాయడం వల్ల జవాబు బాగా గుర్తుంటుంది. మనం బట్టి మెథడ్లో చదివితే ఏ ఎగ్జాక్ట్గా అక్కడ ఏముందో అదే రాస్తామన్నమాట. అదే మనం అనుకుని చ అది మనము అర్థం చేసుకొని మనము రాసామనుకోండి, మనకి అది చాలా ఫాస్ట్గా ఆన్సర్ అనేది వస్తూ ఉంది. అలాగే మనకు మంచి మార్క్స్ కూడా పడతాయి అన్నమాట. పరీక్షలకు చదవడానికి కూర్చున్నప్పుడు డౌట్స్ బాగా వస్తాయి. టీచర్స్ని అడిగి డౌట్స్ క్లియర్ చేసుకోవాలి. కొంతమంది విద్యార్థులు ఏం చేస్తారంటే భయపడతారు, టీచర్ దగ్గరికి వెళ్తే అడిగితే తిడతారేమో, ఇంతకుముందు మీకు చెప్పాం కదా అప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు భయపడి టీచర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డౌట్స్ని అడగరు. ఆ డౌట్స్ అడగకపోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ మనసులో అలాగే ఉండిపోతుంది ఆ డౌట్ అనేది. అప్పుడు సరైన ఆన్సర్ రాయలేరు అనమాట. ఇది సరైనది కాదు. సో అడగడానికి ముందుకు రారు. చివరికి అలా రాకపోవడం వల్ల నష్టపోతారనమాట. అర్థం కాకపోవడం వల్ల ఆ క్వశ్చన్ని వదిలేస్తారు అర్థం కానప్పుడు. అందుకు సో ఏదైనా ఒక సబ్జెక్టు డౌట్ వస్తే మొదట మీరు ప్రయత్నం చేయండి. చేత కాకపోతే అప్పుడు టీచర్ దగ్గరికి వెళ్ళి అడగండి, మేడం నాకు ఇది రావట్లేదు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడగండి. అప్పుడు మేడం కూడా విసుక్కున్నా కూడా రెండోసారి అడగండి, మేడం ఇది నాకు అర్థం అవ్వట్లేదు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్ అని చెప్పేసి అడగండి. సో అలా అడగడం వల్ల వాళ్ళు కూడా అర్థం చేసుకొని మళ్ళీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక కొంతమంది పిల్లలు అయితే ఎగ్జామ్స్ వచ్చాయని చెప్పేసి బాగా టెన్షన్ పడతారనమాట. అలాంటి పిల్లలు ఖచ్చితంగా టెన్షన్ అనేది మానేసి, ఎందుకు మనం ముందు చదివేసి పెట్టుకుంటే ఎప్పుడు సబ్జెక్ట్ని అప్పుడు చదువుకుంటే మనకు టెన్షన్ అనేది ఉండదు. సో అప్పుడు మనం ప్రశాంతంగా నిద్రపోవడానికి టైం అనేది దొరుకుతుంది. పరీక్షలు చదువు సమయంలో చదువుకోవాలని కదా అని తిండి నిద్ర మొత్తానికి మానేస్తారనమాట చాలామంది పిల్లలు. అంటే మనం ఈ ఓన్లీ చదువుకోవాలంతే, తిండి దగ్గరికి వెళ్తే మనకు నిద్ర వస్తుందేమో ఇలా ఆలోచిస్తూ తినడం మానేస్తారనమాట. కానీ ఇలాంటి టైంలోనే పిల్లలు చక్కగా మంచిగా తినాలి. అలా అని కడుపు నిండా తినకూడదు, కొంచెం కడుపు అనేది వెలితిగా ఉండాలి. అప్పుడు ఈ చదువు మీద అనేది దృష్టి ఉంటుందన్నమాట. ఇలాంటి టైంలో ఎక్కువ ఆయిల్ ఫుడ్స్, అలాగే చికెన్, మటన్ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసి ప్రోటీన్ ఉన్న ఏవైతే ప్రోటీన్స్ ఉంటాయో మంచి ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా తినడం వల్ల పోషకాహారాలు, పోషక పదార్థాలు ఉన్న మీల్స్ కానీ పోషక పదార్థాలు ఉన్న వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల పిల్లలలో జ్ఞాపక శక్తి కూడా బాగా చురుకుగా ఉంటుందన్నమాట. నిద్రావస్థ నుంచి వాళ్ళు బయటపడవచ్చు. సో ఇది ఒకటి మనకి మంచి టిప్ అనమాట. పిల్లలు ఎప్పుడైతే కడుపు నిండా తింటారో వాళ్ళకి కంటి నిండా నిద్ర వస్తుంది. చదవాలన్న కోరిక ఉన్నా కూడా చదవలేరు. కానీ అయినా కూడా కడుపు నిండా తినకుండా అలా అని మొత్తానికి తిండి మానేయకుండా వాళ్ళు ఏం చేయాలి అని అంటే పౌష్టికాహారాన్ని తీసుకొని చక్కగా టైం టు టైం చదువుకోవడం వల్ల వాళ్ళ ఆరోగ్యము బాగుంటుంది, అలాగే హాయిగా నిద్రపోతారు. అలాగే ఈ ఎగ్జామ్స్ టెన్షన్ కూడా ఏమీ లేకుండా ప్రశాంతంగా చదువుకుంటారనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే మనం ఎగ్జామ్స్ అప్పుడు ఒక ఫ్రూట్ అంటే ఒక బనానా తినడం వల్ల మనకి జ్ఞాపక శక్తి బాగా ఉంటుందంట. ఇది పరిశోధనలో తేలింది, నేను చెప్పేది కాదనమాట. అండ్ ఇంకా మనకి బాగా ఒత్తిడి ఉన్నప్పుడు ఏం చేయాలి అని అంటే కాసేపు పుస్తకాన్ని పక్కన పెట్టి రిలాక్స్ అవ్వాలి. అలా ఎలా అవ్వాలి, దానికి ఉపయోగపడేది ఏంటి అని అంటే ధ్యానం. సో మనం బాగా టెన్షన్లో ఉన్నప్పుడు, మనకి ఇంట్లో చాలా అనీజీగా ఉన్నప్పుడు, ఇంట్లో కానీ ఒంట్లో కానీ అనీజీగా ఉన్నప్పుడు మీరు ధ్యానం చేయండి. మీరు అలా ధ్యానం చేసినప్పుడు మీకు అది చాలా ఉపయోగపడుతుంది. మీరు నెక్స్ట్ ఏం చదవాలనుకుంటున్నారో మీ మైండ్ రిలాక్సేషన్ అయ్యి మీకు మున్ మళ్ళీ చదువుకునేదానికి దోహదపడుతుందనమాట. అండ్ మీకు ఏమన్నా ఇంట్లో చికాకులు లేకపోతే ఫ్రెండ్స్తో ఏమైనా గొడవలు ఇలాంటివి ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మీరు అవాయిడ్ చేసేయండి. అలా అవాయిడ్ చేసి మీ చదువు మీద మీరు దృష్టి కేంద్రీకరించండి. చాలా గొడవలు ఉంటాయి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క సమస్య ఉంటుంది. ఈ సమస్యలన్నింటినీ ఎగ్జామ్స్ టైంలో ఒక పక్కన పెట్టేయండి. ఆ పక్కన పెట్టేసి మీరు ఏం చదవాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, అది మాత్రమే మీ మైండ్లో పెట్టుకోండి. సో ఇంకా మీరు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి ఏమవుతుంది అని అంటే బెడ్రూమ్లో కూర్చొని చదువుతుంటారు చాలామంది పిల్లలు. అలా బెడ్రూమ్లో చదివే పిల్లలు అస్సలు బెడ్ దగ్గర అసలు చదవకండి. అలా చదవడం వల్ల మీకు నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మీరు అసలు బెడ్రూమ్లో చదవకూడదు. అండ్ హాల్లో కూర్చొని టీవీ ఎదురుగా కూడా కూర్చోకూడదు. మీరు ఎక్కడైతే కూర్చున్నారో ఆ ప్రదేశము చాలా పీస్ఫుల్గా ఉండాలి. మీకు నచ్చిన క్రికెటర్వి, మీకు నచ్చిన హీరో హీరోయిన్స్ పిక్స్ ఇవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయనుకోండి, మీ చదువు అనేది డిస్టర్బ్ అవుతుందన్నమాట. ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంచుకోండి మీరు చదవాలి అనుకున్నప్పుడు ఎగ్జామ్స్ టైంలో. అండ్ మీరు ధ్యానం మీద కేంద్రీకృతమై ఉండండి. సో ఈ రెండు మీకు డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని చాలా పీస్ఫుల్గా చేస్తాయన్నమాట. సో ఇలాంటప్పుడు కొంతమందికి నిద్ర వస్తుంది.
మామూలుగా చదువుతున్నప్పుడు ఎక్కువగా చదివినప్పుడు నిద్ర వస్తుంది. సో సమయం లేనప్పుడు ఏం చేస్తారు? చదవాలి, కంపల్సరీగా మనం చదవాలి. అలా చదవాలి అనుకున్నప్పుడు ఈ నిద్ర వచ్చే టైంలో మీరు కూర్చున్న దగ్గర నుంచి లేచి ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ అటు ఇటు తిరగండి, ఆలోచించుకుంటూ మీరు ఏం సబ్జెక్ట్ చదువుతున్నారు, ఏంటి, అది ఎలా చదివారు, టీచర్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇవన్నీ మీరు మనసులో అనుకుంటూ మీరు అటు ఇటు తిరుగుతూ గుర్తు చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఆ నిద్రపోతుంది. అలాగే మీరు ఏం చదువుకోవాలి అనుకుంటున్నారో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ వచ్చి కూర్చొని మీరు హ్యాపీగా మీ చదువు మీరు చదువుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను ఇంకా చాలా పాయింట్స్ అనేటివి చదివి చెప్తాను. అంటే నేను చెప్పలేకపోయేటివి కొన్ని నేను రాసి పెట్టుకున్నాను, అవన్నీ కూడా మీకు నేను స్పష్టంగా చదివి వినిపిస్తాను. పరీక్ష హాలుకు వెళ్లే ముందు విద్యార్థి మనస్తత్వం చాలా ప్రధానం. పరీక్షకు వెళ్లే ముందు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సహచరులు కలిగించే ఆత్మవిశ్వాసమే ఒక విద్యార్థికి సరైన నిర్ణయం తీసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఆత్మవిశ్వాసం గల విద్యార్థి పరీక్ష హాలుకు వెళ్ళి తన లక్ష్యాన్ని నిర్ణయించుకోడు. వాస్తవానికి లక్ష్యం నిర్ణయమైతే ప్రాధాన్యాలు అందుకు అనుగుణంగానే రూపొందుతాయి. క్వశ్చన్ పేపర్ చేతికి రాగానే మొదట దాన్నంతా చదువుకోవాలి. ఏ ప్రశ్నకు జవాబులు రాస్తే ఆ మూడు గంటల్లో ఎక్కువ మార్కులు వస్తాయనేది తేల్చుకునేందుకు ఓ ఐదు నిమిషాలు కేటాయించుకోవాలి. దీనినే ప్లానింగ్ అంటారు. ఏ ప్రశ్నకు ఎంత టైం కావాలి, దానిలో ముఖ్యమైన పాయింట్లు ఏంటి, వాటన్నిటిని ఎలా క్రమంలో పెట్టుకోవాలి, ఏ ప్రశ్నకు రెండో ప్రాధాన్యం ఇవ్వాలి తదితరాలు ఆర్డర్ నిర్ణయించుకుంటే చాలా మంచిదన్నమాట. ఎక్కువ మందికి నచ్చే క్రికెట్ భాషలో చెప్పాలంటే ఓపెనర్ను ఆ తర్వాత ఇతర వరుస బ్యాటర్స్ క్రమాన్ని క్రికెట్ కెప్టెన్ ఎలా నిర్ణయిస్తారో అదేవిధంగా విద్యార్థి పరీక్ష పేపరు రాసేటప్పుడు ఒక క్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పని అంతా అతని మైండ్లో జరుగుతుంది. మొదటి ప్రశ్న నుంచి చివరి ప్రశ్న వరకు ఒకే సరళిని కాపాడుకోవాలి. ఎంపిక చేసుకున్న ప్రశ్నకు రాసిన సమాధానాలను చివరకు రివ్యూ చేసుకోవాలి. మర్చిపోయినా లేదంటే అప్పటికి విడిచిపెట్టిన పాయింట్లను, అదీ కాదంటే హడావిడిలో దొర్లిన తప్పులను సరిచేసుకోవాలి. విద్యార్థి ప్లానింగ్ పైనే ఈ విధానం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి. అది పరీక్షలకు ఎండాకాలానికి అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా పిల్లలకు సన్స్ట్రోక్ తగిలే ప్రమాదం ఈ రోజుల్లోనే ఎక్కువ.
మించి జ్వరాలు, విరేచనాలకు ఆస్కారం ఉంటుంది. వీటి నుంచి తప్పించుకోవాలంటే శరీరంలో నీటి నిల్వలు ఎక్కువగా ఉంచుకోవాలి. మానసిక, శారీరక అవసరమైన సామర్థ్యం కలిగి ఉండటానికి నీరు చాలా అవసరం. జ్వరం తదితరాలను లోను కాకుండా ఉండాలంటే తగు పరిమాణంలో నీరు తీసుకోవాలి. కొబ్బరి నీళ్లు, మజ్జిగ వంటివి బాగా సేవించాలి. అలాగని శీతల పానీయాలు సేవించడం మంచిది కాదు. అదేవిధంగా బయటి నీళ్లు తాగకూడదు. ఎండలు మండుతున్న కొద్దీ భూమిలో నీటి నిల్వలు అడుగంటుతాయి. దాంతో ఇన్ఫెక్షన్కు అవకాశం ఉంటుంది. డయేరియా, జాండీస్, టైఫాయిడ్ సాధారణ లక్షణాల్లో కంటే వేసవి కాలంలో ఎక్కువగా రావచ్చు. వాటి తీవ్రత అధికంగానే ఉంటుంది. సో చూసారు కదండి, ఇది మీరు ఎంత శ్రద్ధ పెట్టి చదివితే అంత మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు ఎంత ఫోకస్గా, ఎంత మానసిక ప్రశాంతతతో మీరు పరీక్షలు అటెండ్ అయ్యి పరీక్షలు రాస్తారో మీకు అంత మంచి మార్క్స్ వస్తాయి. సో ఇలాంటివన్నీ మాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు ఆ రోజుల్లో. సో మీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు. అలాగే మీ అందరికీ కూడా ఇలాంటివి టీచర్స్ కూడా మీ స్కూల్లో చెప్తూ ఉంటారు అండ్ పేరెంట్స్ కూడా బాగా చెప్తూ ఉంటారు. సో ఎలా చదవాలి, ఏం చేయాలి అని ఒక టైం టేబుల్ని ఎలా వేసుకోవాలో నేను కూడా ఇప్పుడు మీకు వివరించాను కాబట్టి మీరు కూడా ఫాలో అయిపోయి అండ్ ఇలాంటి వీడియోస్ని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది. ఎవరికన్నా ఇంకా మానసిక స్థైర్యాన్ని కావాలి, వాళ్ళు వేరే వాళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళని సరిగా పట్టించుకోకుండా ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళకి ప్రశాంతత లేకుండా ఉంటుందో అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి వీడియోని అనేది షేర్ చేయండి. సో ఒక మానసిక ధైర్యాన్ని అనేది మీరు ఇస్తూ ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వల్ల, ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల ఎగ్జామ్స్కి ముందు వాళ్ళకు కూడా ఒక మానసిక ధైర్యం అనేది ఏర్పడుతుంది. సో నాకు తెలిసిన విషయాలైతే నేను కొన్ని మీకు చెప్పాను, అలాగే కొన్ని నేను రాసుకున్నవి చదివి వినిపించాను. సో మీ అందరికీ కూడా బాగా అర్థమై ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది, మీ అందరికీ బాగా ఉపయోగపడుతుంది అనుకుని ఇంతటితో ఈ వీడియోని ముగించేస్తున్నాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.